మహేష్ రాజమౌళి సినిమాలో కట్టప్ప అసలు నిజం ఇదే. తమిళ నటుడు సత్యరాజ్ను తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన పనే లేదు. బాహుబలి కట్టప్పగా ప్రేక్షకుల గుండెల్లో చెదిరిపోని ముద్ర వేసుకున్నాడు. వరుస చిత్రాలతో టాలీవుడ్ ఫుల్ బిజీగా ఉన్నాడు. వెపన్ మూవీతో జూన్ ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ క్రమంలో ఈ చిత్ర ట్రైలర్ను గురువారం విడుదల చేశారు మూవీ మేకర్స్. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన అంశాలను వెల్లడించారు. ఎస్ఎస్ రాజమౌళి గారు అలాగే మహేష్ బాబు ప్రాజెక్టులో అవకాశంపై స్పందించారు. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ చిత్రంలో మీరు నటిస్తున్నారనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఇందులో ఎంత నిజం ఉంది అని ఓ రిపోర్టర్ సత్యరాజ్ని అడిగారు. దర్శకుడు రాజమౌళికి తను ఎంతో రుణపడి ఉన్నట్లు సత్యరాజ్ చెప్పాడు. దక్షిణాదిలో అందరూ తనను సత్యరాజ్గా గుర్తుపడతారని చెప్పుకువచ్చాడు. అయితే బాహుబలి సినిమా తర్వాత ప్రపంచం మొత్తానికి తను కట్టప్పగా పరిచయం అయ్యానని, ఇక యానిమేషనల్ సిరీస్ రావడంతో చిన్న పిల్లలు తనను ఇలాగే గుర్తుపడుతున్నారని చెప్పుకువచ్చాడు. బాహుబలి సినిమాలో తనకు కండలు ఉన్నట్లుగా చూపించారని, ఇక యానిమేషన్లో అయితే ఇంకొంచెం ఎక్కువగా చూపించనున్నారని, దీంతో బయట కూడా తాను అలాగే ఉంటానని పిల్లలు అనుకుంటున్నారని చెప్పాడు. రాజమౌళి గారి దర్శకత్వంలో మహేష్ బాబు నటించనున్న మూవీ కోసం తననెవరూ సంప్రదించలేదన్నాడు. ఒకవేళ రాజమౌళి గారు గనుక ఈ చిత్రంలో అవకాశం ఇస్తే మరో ఆలోచన లేకుండా వెంటనే అంగీకరిస్తాను అంటూ సత్యరాజ్ తెలిపాడు.